K BHAKTHI channel వీక్షకులకు శుభోదయం. ఈరోజు తారీఖు 24వ తారీఖు జూన్ నెల 2025వ సంవత్సరం, విశ్వావసునామ సంవత్సరం, ఉత్తరాయణం, గ్రీష్మ ఋతువు, జ్యేష్ఠమాసం, కృష్ణపక్షం, తిథి చతుర్దశి, సాయంత్రం 6:36 వరకు. వారం మంగళవారం. నక్షత్రం రోహిణీ నక్షత్రం, మధ్యాహ్నం 12:49 వరకు. వర్జం ఉదయం శేషవర్జం 6:49 వరకు. తిరిగి సాయంత్రం 6:07 నుండి 7:37 వరకు. ఈరోజు మంగళవారం సందర్భంగా శ్రీ వల్లీ దేవసేనా సమేత షణ్ముఖ సుబ్రహ్మణ్యేశ్వర స్వామి వారికి రుద్రాభిషేకం జరుగుతుంది. అనాథ రక్షకుడైన శ్రీ గంగాపార్వతీ సమేత అనంత భోగేశ్వర స్వామి వారి కృపా కటాక్షములు మీ మీద ఎల్లవేళలా ఉండాలని కోరుకుంటూ స్వస్తి.